వెంకటగిరి రా కదలిరా బహిరంగ సభలో వైఎస్ఆర్సీపీపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో రాజకీయం మారుతోందని, ఏపీని రివర్స్ గేర్లో నడిపించిన తుగ్లక్ పని అయిపోయిందని వ్యాఖ్యలు చేశారు.
తమ్ముడు గోవిందా గోవిందా. అలాంటి వ్యక్తి సూళ్లూరుపేటలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఇసుక దోపిడి పెన్నా నదిలో, తుమ్మల తలూరులో, పాలూరులో, రాజుపాలెంలో 120 ఎకర్ల తెర ఆడతవ్వకం. దీని దీంట్లో ఆట మార్గుడు నారాసుర రక్త చరిత్ర. వాళ్ళకు పేపర్ ఉంది, దాంట్లో రాయేశాడు. ఇప్పుడు ఏం చేశాడు? చెల్లెల పైనే, వివేకానంద రెడ్డి కూతురు పైనే కేసులు పెట్టే పరిస్థితి వచ్చాడు. అది ఇతని యొక్క విశ్వసనీయత. ఇంకో పక్క జగనన్న బాణం ఏమైంది ఈరోజు? రివర్స్ గా వచ్చింది. ఏంటి కారణం? ఇదేనా మీ విశ్వసనీయత? అంటే దీనికంటే దుర్మార్గం ఇంకేం కావాలని అడుగుతున్నా. సౌత్ కొరియా గవర్నమెంట్ ని వాళ్ళందరూ కూడా కన్విన్స్ చేసి తీసుకొస్తే అమర్ రాజేందర్ వేశాడు ఈ సైకో జగన్. మీరు జాబ్ బాబు రావాలంటే మీరు పనిచేయాల, ఇంట్లో పడుకుంటే అవ్వలేదు. ఏటా జాబ్ క్యాలెండర్ నాడు ఆ క్యాలెండర్ ఎప్పుడు ప్రింట్ అవుతుందో తెలుసా తమ్ముళ్ళు? ప్రింట్ అయిందా? ప్రింటింగ్ ప్రెస్ లో ఉంది. ఎవరు కారణం? మీరు సిద్ధంగా ఉన్నారా? రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. జగన్ పోవాలి, జగన్ పోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. జగన్ పోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. దానికి సిద్ధమాని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. సిద్ధమైతే గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని ఆమోదం తెలియజేయండి. తమ్ముళ్ళు, ఒకటే కాదు, ఇక్కడే మా యువత ఉన్నారు. నేను యువత కోసం తపన పడ్డాను, అవునా కాదా? 25 ఏళ్లకు మునుపు నేను మా యువతకు ఒక ఆయుధం ఇచ్చాను. అదే IT ఆయుధం. అది ఇప్పుడు వజ్రాయుధమైంది. ప్రపంచంలో ఎక్కడికి పోయినా నెంబర్ 1 ఎవరంటే తెలుగు యువత. దానికి కారణం తెలుగుదేశం పార్టీ. ఈసారి మీరు ఒకసారి ఆలోచిస్తే, నేను ఈ ప్రాంతంలో తిరుపతి జిల్లాకు ప్రత్యేకంగా చెప్తున్నా, 2014లో సీఎం అవుతాను నేను ఆలోచించాను. తిరుపతి, nellore, చెన్నైని ఒక హబ్బుగా తయారు చేయాలని. తిరుపతిలో ఒక విమానాశ్రయం ఉంది, nellore లో దగదర్తిలో ఇంకొక విమానాశ్రయానికి శ్రీకారం చుట్టాం, చెన్నైలో ఇంకొక విమానాశ్రయం ఉంది, కృష్ణపట్నం పోర్ట్ ఉంది. ఈ మూడు కలిపి ఒక ట్రై సిటీగా తయారు చేసి ప్రపంచంలోనే ఒక మేలైన ప్రాంతంగా తయారు చేయాలని నా కోరిక. దీన్ని కనెక్ట్ చేస్తూ రోడ్లన్నీ వేసాం. మీరు ఒకసారి చూస్తే తిరుపతిలో ఎలక్ట్రానిక్ హబ్ తయారు చేశాం. టీసీఎల్ వచ్చి సెల్కాన్, కార్బన్, డెక్కన్.